హాయ్ గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అండ్ నేను ఈరోజు మీకు ఒక రెసిపీ చూపించబోతున్నాను. అదేంటో మీరే చూసేయండి, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది వెరైటీగా. ఇంకా వెళ్ళిపోదాం ఆ రెసిపీలోకి. నేను చేసే రెసిపీలోకి కావాల్సిన పదార్థాలు చూపిస్తాను, చూసేయండి. కందిపప్పు టూ గ్లాసెస్ తీసుకున్నానండి, చిన్న గ్లాస్తో టూ గ్లాసెస్ తీసుకున్నాను. అండ్ ఇప్పుడు సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి అండ్ మెంతులు సరిపడంత తీసుకోండి. ఉల్లిపాయలు నేను చిన్నవి రెండు కట్ చేశాను. అండ్ టమాటాలు నేను మూడు తీసుకున్నాను. పసుపు సరిపడంత తీసుకోవాలి, ఉప్పు చూసుకొని వేసుకోండి. అండ్ లాస్ట్ పోపు దినుసులు, అంటే మా కడప సైడ్ తిరగవాత గింజలు అంటామన్నమాట మేము. మళ్ళీ ఇంకోసారి ఏం కావాలో చూపిస్తాను చూడండి. కందిపప్పు, ఉల్లిపాయ, కరివేపాకు, వెల్లుల్లి, ఎండుమిర్చి, మెంతులు, టమాటాలు, పసుపు, ఉప్పు ఇవన్నీ ఫస్ట్ మనం రెడీ చేసుకొని పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకోవాలి. ముందుగా కుక్కర్ పెట్టుకున్న ఒక ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్న తర్వాత నేను ఫాస్ట్గా చెప్తాను, కొంచెం ఏమనుకోవద్దండి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కరివేపాకు, వెల్లుల్లి, మెంతులు ఇవన్నీ వేసేసుకోవాలి. ఒకటేసారి ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారా, కొంచెం కలర్ చేంజ్ అవ్వాలి, బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేయాలి. చూస్తున్నారు కదా, ఇలా బ్రౌన్ కలర్లో రావాలి. చూసారా ఫ్రెండ్స్, ఇట్లా ఈ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి మనం ఆనియన్స్. ఈ బ్రౌన్ కలర్ ఆనియన్స్ వచ్చిన తర్వాత కందిపప్పు వేసుకోవాలి. కందిపప్పు వేసుకొని బాగా ఫ్రై చేయండి. కందిపప్పు పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా కలర్ కూడా చేంజ్ అవుతుంది, అంతవరకు మనం ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. ఈ పప్పుకి టేస్ట్ ఇవి ఫ్రై చేసుకోవడమే అండి. ఇలా చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. మామూలు పప్పు కంటే ఇది చాలా టేస్టీగా ఉంటుంది, మనకు తొందరగా కూడా అయిపోతుంది. కాకపోతే కొంచెం ఫ్రై చేయడమే కొంచెం టైం పడుతుంది అనమాట. చూసారా, ఇలా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకున్న తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చి ముందుగానే వేయకూడదండి, ఎందుకంటే మాడిపోతాయి. సో కందిపప్పు వేసిన తర్వాత, కందిపప్పు ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి ఎండుమిరపకాయలు వేయాలి. చూసారా ఫ్రెండ్స్, ఎండుమిర్చి కూడా ఇలా ఫ్రై చేసేసుకోవాలి. ఎండుమిర్చి కూడా ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్న టొమాటోస్ వేసుకోండి. టొమాటోస్ కూడా కొంచెం ఒక ఫైవ్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఫ్రై చేయండి. ఎంత ఫ్రై చేస్తే అంత బాగుంటుంది, పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఇలా ఫ్రై అవ్వాలి టొమాటోస్. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం, సారీ అండి అందరికీ, నేను సాల్ట్ అండ్ పసుపు వీడియో క్లిప్ పెట్టలేదు, మర్చిపోయాను. అంటే I mean నేను వీడియో రికార్డ్ చేసేటప్పుడు స్టార్ట్ బటన్ చేయలేదు, అలానే పెట్టి వీడియో తీసేసాను. సో మీరు సరిపడంత సాల్ట్ అండ్ పసుపు వేసుకోండి. కొంచెం పసుపు వేసుకోవాలి, అంత ఎక్కువ వేసుకోవద్దు. అలా పసుపు వేసుకున్న తర్వాత మళ్ళీ బాగా కలుపుకొని వాటర్ వేసేసుకోండి. వాటర్ చూసుకొని వేసుకోవాలి, మనం ఎంత కావాలి, ఎంత సరిపడుతుంది అంత వేసుకోవాలి వాటర్. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసేయండి. మూత పెట్టిన తర్వాత ఒక సిక్స్ విజిల్స్ వచ్చే వరకు మనం పెట్టుకోవాలి. సిక్స్ విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసి ఇలా చూడండి ఎంత ఎంత కలర్ఫుల్గా ఉందో. దీన్ని మెంతిపప్పు అంటారనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. దీన్ని మేము మెంతిపప్పు అంటాము. నేను ఇది మా అక్క దగ్గర నేర్చుకున్నాను. ఆ అక్కకి అమ్మ నేర్పించిందంట. అమ్మని అమ్మ వంటలు చేసేటప్పుడు నేను పక్కన ఉండేదాన్ని కాదు, మా ఫ్రెండ్స్ తోటి బయట ఎక్కువ తిరుగుతూ ఉండేదాన్ని. సో ఇది నేను మా అక్క దగ్గర నేర్చుకున్నాను, మా అక్కకు అమ్మ నేర్పించింది. అండ్ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మెంతిపప్పు చాలా బాగుంటుంది టేస్ట్. తింటుంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అండ్ సింపుల్గా కూడా ఈజీగా అయిపోతుంది. కాకపోతే ఫ్రై ఎక్కువ చేసుకోవాలి. ఎంత ఫ్రై చేస్తే అంత స్మెల్ వస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది మనకి. అంతే, ఎంతో రుచికరమైన మెంతిపప్పు రెడీ.